మీరు కన్న కలలు ఫలించినాయి అనేది పూర్తి. ఎమ్మెల్యే గెలవాలి, దయన్న మంత్రి కావాలి, మీరు కోరుకునేది అది. అది ఫలించింది. నేను ఒక్కటే అందరికి కూడా పేరు పేరున తొర్రూరు మండలం చాలా మంది బెదిరించారు, ఇది లోపడిపోద్దట, ఇది లోపడిపోద్దట అంటే చాలా మంది భయపడ్డారు. నాకైతే నమ్మకం ఉన్నది, నేను మొదటి నుంచి కూడా నాకు గట్టి విశ్వాసం ఉన్నది. ఏది ఏమైనా ఆ లోపడిపోతుంది లోపడిపోతుంది అంటేనే మన కార్యకర్తల యొక్క పట్టుదల పెరిగింది, జిద్దు కూడా పెరిగింది. ఆ జిద్దు పెరగడం వల్ల మనకు పదివేల లీడు రావాల్సింది ఇంకెక్కువ పెరిగింది మీ జిద్దుతోటి. ఏది ఏమైనా కష్టపడ్డ కార్యకర్తలకు, తొర్రూరు మండల ప్రజలకు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ప్రజలందరికీ కూడా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. మీరు గెలిపించకపోతే రాష్ట్రంలో నాకు ఇంత పేరు రాకపో. నేను చెప్పిన మీకు మొదటి నుంచి కూడా ఐదు పదివేలతోటి గెలిస్తే అది గెలుపు కాదు అన్ననా లేదా? యాభై వేలతోటి గెలిస్తేనే మనకు విలువ గౌరవం ఉంటుంది. యాభై మూడు వేలతోటి గెలిపించారు, రాష్ట్రంలో కూడా మన గౌరవం పెరిగింది. ఇన్నిసార్లు గెలవటం కూడా మనకు ఇంకా గౌరవం పెరిగింది. సరే, సారు కూడా నాకేదో మంత్రి ఇస్తాడని అనుకున్నా, ఏదో ఒకటి ఉన్న దాంట్లో మంచిదే ఇస్తాడులే అని అనుకున్నా. కానీ ఉన్న దాంట్లో నెంబర్ వన్ ఇచ్చిండు, నెంబర్ వన్ ఇచ్చిండు, నెంబర్ వన్ పోస్ట్ ఇచ్చిండు. అయితే పెద్ద చదువుకోలేదు సార్, మీరు ఏదో చిన్నపాటి ఇచ్చిన చాలన్నాను నేను. పోయినా చదువుకోకుంటే దయా, నీ అనుభవం చాలన్నాడు సార్, నీ అనుభవం చాలన్నాడు. నీ అనుభవం తెలుసు, నీ అనుభవం ప్రజలలో ఉన్న బాధలు నీకు తెలుసు, ఊళ్ళలో సమస్యలు తెలుసు, ఆ సమస్యల పరిష్కార మార్గం నువ్వు చూపెట్టగలుగుతావనే నమ్మకంతో ఇస్తున్నా అని కూడా చెప్పడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సార్ మొదలు నాకు వేరేది పెట్టారు, నేను అది హ్యాపీగా ఫీల్ అయినా, అది మంచి పోస్టు. మొదలు నాకు తెలిసింది ఆర్ఎంబి ట్రాన్స్పోర్ట్ ఇంకో మూడు కల్పిస్తాడని నాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. అబ్బో అది కూడా పెద్ద పోస్టే అనుకున్నా. మనోళ్ళు చాలా మంది అరే పంచాయతీరాజ్ వస్తే బాగుండని కొంతమంది అన్నారు. అరే అది కూడా మంచిదేనా అని అన్న. సారు నాకు పిలిచి, నువ్వు ప్రజల మనిషి కాబట్టి, ప్రజా సమస్యలు తెలుసు, ఊళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి ఇది పెద్ద బాధ్యత నీకు గొప్ప చెప్తున్నా అని చెప్పడం చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో బాధ్యత పెరిగింది మన మీద.
మనం తప్పు తెలిసి చేయొద్దు, తెలియకుండా కూడా చేయొద్దు. చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు ఇక దయన మనుషులు, మీరు తప్పు చేసినా నా మీద కేసు చుట్టుకుంటుంది. ఇప్పుడు దయాన్న తిరిగేటారా అంటే ఇక పేపర్లో లూకుంటారా? దయన్న కుడి భుజానికి తప్పు చేసిందని దాస్తారు, మొత్తం నాకు చుట్టుకుంటుంది. దయచేసి ఎవ్వరు కూడా తప్పు చేయొద్దు, ఎక్కడ తప్పు చేసే మార్గం కూడా చేయొద్దు. మనం ఏ సెటిల్మెంట్స్కు తప్పుడు వ్యవహారాలలో జోలికి పోవద్దు. బాధ్యత పెరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ, నేను ముప్పై ఐదు ఏళ్ళ నుంచి తప్పు చేయలే. ఇవాళ తొర్రూరు లోపల మీకు తెలుసు, ఒక్క ల్యాండ్ సెటిల్మెంట్ చేస్తే నాకు ఐదు పది కోట్లు వచ్చేటి ఉండే. ఇదేం జోలికి పోలే. ఒక్క ల్యాండ్ పంచాలి కానీ ఏడా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది. ఇప్పుడు మీరు కూడా చేయొద్దు, నేను చేసిన పక్కన పెట్టుగా మీరు కూడా చేయొద్దు. న్యాయం ఎట్టుంటే అట్టే మాట్లాడాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని చూడొద్దు. న్యాయం ఎట్టుంటే అట్టే మాట్లాడాలి. న్యాయం కోసమే పోరాటం చేస్తాననేది రావాలి. మన కార్యకర్తకి ఏమైనా సాయం చేయాలనుకుంటే రూల్స్ పరిధిలో చేద్దాం, రూల్స్ పరిధిలో చేద్దాం. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాదని కూడా ఈ సందర్భంగా ఎవరికి ఇబ్బంది జరగనీయ, అందరినీ కాపాడుకుంటా మంచితనంగానే పోదాం, తప్పుడు వ్యవహారాలు చేయొద్దని కూడా నేను అందరికి చెప్తున్నా. ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తే ఊరుకోడు. చాలా చెప్పాడు నాకు, నేను ఎవరెవరు తప్పులు చేశారు, ఎందుకు దూరం పెట్టినా కూడా చెప్పినా, నీకు ఎందుకు ఇస్తున్నా ఈ బాధ్యత కూడా చెప్పాడు. అంటే తప్పులు చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఓరోడు పక్కకు పెడతాడు, కఠినంగా శిక్షిస్తాడు, కోలుకోకుండా దెబ్బతీస్తాడు. మళ్ళా తప్పు చేసినా మన దగ్గర తప్పులు జరిగినా ముఖ్యమంత్రి గారు నా కిందోడు తప్పు చేసినా నన్ను కూడా ఊకోడు. దయచేసి మనందరం కూడా ఒక పద్ధతిగా నడిపి ఈ ఐదేళ్లు బాధ్యత పెరిగింది, పనులు చేయాలి. ఎంతో నమ్మకంతో ప్రజలు మనం గెలిపించారు. నేను ధ్యేయంగా పెట్టుకున్నా, కొన్ని చెర్లకు నీళ్ళు వస్తున్నాయి, కొన్ని చెర్లకు నీళ్ళు వస్తలేవు. ఆ నీళ్ళకు వచ్చినవి కూడా కొద్ది కొద్దినే సంబరపడుతున్నాం. ఒక ఐదు నెలలు ఒక్కబట్టండి, కాళేశ్వరం నీళ్ళు వచ్చి ప్రతి చెర్లకు కూడా కాలువ తోగుతున్నాయి. ఎండాకాలంలో ఎండాకాలంలో ప్రణాళిక తయారు చేసాం, కాలువలు లేవు. కాలువలన్నీ కూడా ల్యాండ్ ఎక్విషన్ చేసి కాలువ తోలి ప్రతి చెరువు కూడా బారేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. మంచిళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ట్యాంకులు అవుతున్నాయి, పైప్ లైన్లు అవుతున్నాయి. ఈ రెండు పెద్ద స్కీమ్స్. తండలకు కానీ చిన్న గ్రామ పంచాయతీలకు రోడ్లు అవి నా చేతుల పని, గ్రామ పంచాయతీ బిల్డింగ్ నా చేతుల పని, శ్మశాన వాటికలు నాదే, డ్రైనేజీ నాదే, అన్నీ నాయే. ఊళ్ళలో బాగు చేసేటన్నీ నాయే. మొత్తం మహిళలవి కూడా ఐకేపీ గ్రూపులు కూడా నాయే.